అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఒరులేయవి ఒనరించిన, రచించిన వారు మణి గోవిందరాజుల గారు. ఆఫీస్ నుండి వచ్చి అలసటగా కూర్చుండిపోయింది వింధ్య. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ నిశ్శబ్దం హాయిగా ఉంది. పిల్లలు వెనకాల గార్డెన్లో ఆడుతున్నట్లున్నారు. లేచి కాఫీ చేసుకుందామన్నా ఓపిక లేదు. కిచెన్లో చప్పుడు వినిపించి తొంగి చూసింది. వివేక్ కాఫీ కలుపుకుంటున్నాడు. వివేక్, నాకు కూడా కప్పు కాఫీ, లోపలికి వినపడేటట్లు కేకేసింది. జవాబు లేదు. మనసు ఉసూరుమని నిట్టూర్చింది. మళ్ళీ ఏదో విషయానికి కోపం వచ్చినట్లుంది. ఇక 4 రోజులు మాటలుండవు. అడిగిన దానికి జవాబు ఉండదు. పిల్లలను పట్టించుకోడు. ఒక్కసారిగా కళ్ళ ముందు తరువాతి 4 రోజులు సినిమా కనపడేసరికి నీరసం రెట్టింపయింది. అసలు అతని కోపానికి కారణమేమిటా అని ఆలోచించింది కాసేపు. లీనాకి ప్రమోషన్ వచ్చిన సందర్భంగా లీనా భర్త యాడమ్ నిన్న చిన్న పార్టీ ఇచ్చాడు. తనకు ఎక్కడికి వెళ్ళినా శారీ కట్టుకోవడం ఇష్టం. పైగా లీనా ప్రత్యేకంగా చెప్పింది శారీలో రమ్మని. అందుకే ఏది కడదామా అని ఆలోచించి లేత గులాబీ చీర మీద చిన్న ప్రింట్ జార్జెట్ శారీ కట్టుకొని ఎంబ్రాయిడరీ చేసిన బ్లౌజ్ వేసుకుని జుట్టుని వదిలేసింది. అద్దంలో తనకు తానే ముద్దొచ్చింది. తన రంగులో కలిసిపోయింది ఆ లేత గులాబీ రంగు. నిజానికి తనకు ఏ డ్రెస్ అయినా, చీరైనా, లెహంగా అయినా అన్నీ బాగా నప్పుతాయి. లోపలికి వచ్చి తన్ని చూసిన వివేక్ మొహం చిట్లించాడు. మనం వెళ్ళేది అమెరికన్స్ ఇంటికి. జీన్స్ కానీ ఫ్రాక్ కానీ వేసుకుంటే బాగుంటుంది. అప్పలమ్మలా ఈ చీరేంటి? విసుక్కున్నాడు వివేక్. ఒక్కసారిగా మనసు కుచించుకుపోయింది. మరుక్షణం తేరుకొని, హే వివేక్, ఇప్పుడు నాకు ఇదంతా మార్చే ఓపిక లేదు, చలో చలో నవ్వుతూ కొట్టేసి లేవబోయింది. లేవబోతున్న వింధ్యని ఆపేసి, మార్చుకో అంటుంటే వినిపించుకోవే, నా మాటంటే నీకు లెక్కలేదా? కోపంగా అన్నాడు వివేక్. ఇంతలో మామ్ we are ready అంటూ పట్టులంగా వేసుకుని హరిణి, కుర్తా పైజామా వేసుకుని హర్ష పరిగెత్తుకుంటూ వచ్చారు. వాళ్ళని చూసేసరికి కోపం నశాలానికంటింది వివేక్కి. నువ్వే కాకుండా అందర్నీ అలానే అప్పలమ్మలా తయారు చేశావా? గట్టిగా అరిచాడు. అప్పుడు అతని మొహం చూస్తే భయానికి బదులు అసహ్యం వేసింది. నాన్న, మాకు ఈ డ్రెస్సులే ఇష్టం. పైగా గ్యారీ అండ్ కార్లీలకు కూడా ఇవే తీసుకున్నాం, తల్లిని భయంగా హత్తుకుంటూ చెప్పాడు హర్ష. కోపంతో చేతికందిన ఫ్లవర్ వాజ్ని నెట్టేసి బయటికెళ్ళిపోయాడు వివేక్. అప్పటికే తల్లి చీరలో తల దాచుకుంది హరిణి.
నాన్న బ్యాడ్. తండ్రి వెళ్ళాక చీరలోంచి తల బయట పెట్టి అక్కసుగా అంది హరిణి. ఆ సమయంలో దాని మొహం చూసి నవ్వొచ్చింది. కానీ వెంటనే వాళ్ళ భయం చూసి జాలేసింది వింధ్యకి. ఓయ్ బంగారాలు, నాన్న కోపం చూసి భయపడ్డారా? ఉత్తిదే. చూడండి మళ్ళీ ఇప్పుడే పిలుస్తారు. పదండి పదండి, గ్యారీ వాళ్ళు మీకోసం బోలెడు ప్లాన్స్ వేసుంచారు. లేట్ అయితే అవన్నీ మిస్ అవుతారు. అవునుగాని కార్లీ తనిచ్చే సర్ప్రైజ్ గిఫ్ట్ మిమ్మల్ని గెస్ చేయమంది, చేశారా అనటంతో వెంటనే డైవర్ట్ అయ్యారిద్దరు. అక్కడికెళ్తున్నామన్న ఉత్సాహం వచ్చేసింది. ఉరుక్కుంటూ బేస్మెంట్కెళ్లారు. కానీ అక్కడ తండ్రి కనపడలేదు. అంతే స్పీడుతో వెనక్కొచ్చారు. అమ్మా, నాన్న లేడు పార్కింగ్లో, కారు కూడా లేదు ఆయాసపడుకుంటూ చెప్పారు. అర్థమైంది వింధ్యకి, వెళ్ళిపోయాడెక్కడికో. కోపం వచ్చినప్పుడల్లా అంతే. వెంటనే చెప్పింది, నాన్నిప్పుడే నాకు మెసేజ్ చేశారు, డైరెక్ట్గా అక్కడికే మనల్ని రమ్మన్నారు. పదండి వెళ్దాం, ఈ లోపల గెస్ చేస్తూ ఉండండి, నేను క్యాబ్ బుక్ చేస్తాను చెప్పి ఊబర్ బుక్ చేసి తాళాలు అవి చూసుకుని వచ్చే లోపల క్యాబ్ గుమ్మం దగ్గరుంది. అక్కడికి వెళ్ళేసరికి వివేక్ అందరితో చలాకీగా నవ్వుతూ తుల్లుతూ మాట్లాడుతున్నాడు. ఒళ్ళు మండిపోయింది వింధ్యకి. తమాయించుకొని నవ్వుతూ ఎదురొచ్చిన లీనాతో లోపలికి వెళ్ళిపోయింది. చాలా బాగా అరేంజ్ చేసింది లీనా పార్టీని. లీనా హస్బెండ్ యాడమ్ చాలా హుందాగా ఉంటాడు. అందర్నీ చక్కగా కలుపుకొని మాట్లాడతాడు. ముఖ్యంగా భార్య లీనాకి అతనిచ్చే గౌరవం చూస్తుంటే పెళ్లికి బంధానికి విలువిస్తాం అని చెప్పుకునే భారతీయ దంపతులు కూడా సిగ్గుపడాలి. ఆ మాటంటే వాడు ఆడంగి వెధవా అంటాడు వివేక్. గ్యారీ క్యార్లీలు చాలా పొంగిపోయారు వాళ్ళ డ్రెస్సులు చూసి. వెంటనే వెళ్ళి వేసుకునొచ్చారు. లంగాను గుండ్రంగా తిప్పుతూ క్యార్లీ హరిణీలు ఆటల్లో పడిపోయారు. గ్యారీ హర్షాలు గ్యారీ రూములోకెళ్లి గేమ్స్ ఆడుకోవటం ప్రారంభించారు. పార్టీలో వీరు కాక ఇంకో ఇండియన్ ఫ్యామిలీ, 3 అమెరికన్ ఫ్యామిలీలు ఉన్నారు. ఇండియన్ ఫ్యామిలీలోని తల్లి కూతుళ్ళు పూర్తిగా మోడర్న్ డ్రెస్సుల్లో ఉన్నారు. చూపులేవో గుచ్చుకుంటున్నట్లయి వెనక్కి చూసింది. వాళ్ళని చూడు అన్నట్టుగా సైగ చేస్తున్నాడు వివేక్ కళ్ళతో. మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. మిగతా 3 అమెరికన్ ఫ్యామిలీ వాళ్లకు వింధ్య డ్రెస్ చాలా నచ్చింది. చాలా మెచ్చుకున్నారు కూడాను. అది వివేక్ని ఇంకా ఇరిటేట్ చేసింది. క్యార్లీ అందరికీ మంచి గిఫ్ట్స్ ప్రజెంట్ చేసింది. ఇంటికొస్తుంటే కార్లోనే నిద్రపోయారిద్దరు. మర్నాడు పక్క విలేజ్కి క్యాంపు ఉండటంతో పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేయమని మెసేజ్ పెట్టేసి వాళ్ళంతా లేవకముందే వెళ్ళిపోయింది వింధ్య. లేట్ అవుతుందనిపించి పికప్ కూడా చేసుకోమని మెసేజ్ చేసింది. ఇప్పుడు ఇంటికొచ్చేసరికి 6 అయింది.
చాలా అలసటగా ఉంది. ఎవరన్నా కాఫీ కలిపిస్తే బాగుండు అన్నట్టుగా ఉంది ప్రాణం. కాఫీ కాదు కదా, ఇక మాటలు కూడా ఉండవు. రేపటి నుండి పిల్లల డ్రాపింగ్, పికప్ కూడా తానే చూసుకోవాలి. 4 రోజులయ్యాక ఆ కోపం చల్లారితే మాట్లాడినా సరే తను సారీ చెప్తే కానీ శాంతించడు. కాసేపు అలానే కళ్ళు మూసుకొని కూర్చుంది. కానీ పిల్లల ఆకలి తీర్చే బాధ్యత గుర్తొచ్చి లేచింది. అప్పటికే శీతాకాలం చీకటితో అర్ధరాత్రి అయినట్లుగా ఉంది. కుక్కర్ పెట్టేసి గబగబా ఆలు వేయించింది. అప్పటికే పిల్లలు తూగుతున్నారు. ఎలాగో బతిమలాడి వాళ్లకు తినిపించింది. ఆఖరి ముద్ద పూర్తవుతూనే నిద్రలోకి జారుకున్నారు. మూతి తుడిచి దిష్టి తీసి ఇద్దరి నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. లేచి చేయి కడుక్కొనొచ్చి వాళ్ళని సరిగ్గా పడుకోపెట్టి బ్లాంకెట్ కప్పింది. వంటింట్లోకి వెళ్ళి డైనింగ్ టేబుల్ సర్ది తాను పెట్టుకుని తినేసి మిగతావన్నీ మూతలు పెట్టేసి గదిలోకెళ్ళిపోయింది. అంతసేపు కూడా వివేక్ టీవీ చూస్తూ కూర్చున్నాడే కాని పిల్లలేడుస్తుంటే వాళ్ళని ఓదార్చలేదు సరికదా, హరిని దగ్గరికెళ్తే నెట్టేశాడు, మమ్మీ దగ్గరికెళ్ళు అంటూ. దాన్ని దగ్గరకు తీసుకుంటూ వంట చేయాల్సొచ్చింది. పడుకుందే కాని నిద్ర పట్టలేదు వింధ్యకు. కళ్ళ నుండి కారుతున్న కన్నీళ్లకు దిండు తడుస్తుంది. మనసు వేదనతో భారంగా అయింది. తనకే ఎందుకిలా? నిజానికి ఏ లోటు లేని జీవితం తమది. ముత్యాల్లాంటి పిల్లలు, ఏ బాధ్యతలు లేవు. హాయిగా ఆడుతూ పాడుతూ గడపాల్సిన జీవితం. నిజానికి వివేక్ పూర్తి చెడ్డవాడు కూడా కాదు. కానీ రెండో మనిషి ఉన్నాడు తనలో. మొదటివాడు బయట వాళ్ళకిష్టుడు, రెండోవాడు పూర్తి వ్యతిరేకం. వివేక్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చాడంటే భయం. ఏ క్షణానికి ఏ రకమైన మూడుతో ఉంటాడో తెలీదు. పైనుండి విపరీతమైన కోపంతో అతనంటున్న మాటలకు ఒక రకంగా తాను తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతుంది. ప్రతి చిన్నదానికి పక్క వాళ్లతో పోల్చటమే, ప్రతి విషయానికి ఎత్తి చూపటమే. పెళ్ళయి 10 ఏళ్ళయింది. సర్దుకుపోవడము, చికాకు పట్టము, ఇంకా వీలైతే అరుచుకోవడము. ఒక్కరోజైనా ఆనందంగా ఉన్నామా అంటే సందేహమే. కలిసి ఉన్నామంతే. ఇద్దరము వయసులోని వారమే కాబట్టి పిల్లలు పుట్టారు. ఏదో అంతవరకే తన బాధ్యత అనుకుంటాడు. వాళ్ళ పెంపకంలో చిన్న సహాయం కూడా ఉండదు. పొద్దున్నే అలారం మోతకు మెలకువ వచ్చింది. బద్ధకంగా ఒక నిమిషం పడుకున్నా వెంటనే చేయాల్సిన పనంతా గుర్తొచ్చి తప్పదన్నట్టుగా లేచింది. పిల్లలిద్దరూ చెరో పక్కన హాయిగా నిద్రపోతున్నారు. వాళ్ళని లేపాలంటే మనసొప్పదు. కానీ స్కూల్ టైం అవుతుంది, మళ్ళీ హడావుడి అవుతుంది. బస్సు వచ్చే టైంకి అక్కడుంచాలి. బంగారాలు లేవండి సున్నితంగా ఇద్దరినీ దగ్గరికి తీసుకుంటూ మెల్లగా తట్టసాగింది.
అమ్మా 5 minutes అమ్మా గారంగా అమ్మ ఒళ్ళో ముడుచుకుంటూ దగ్గర దగ్గరికి జరుగుతూ మురిపాలిపోయారు పిల్లలు. ఒక 5 నిమిషాలు వాళ్లతో ముచ్చట్లాడి లేవమని చెప్పి వచ్చేసింది చేయాల్సిన పనులు తలుచుకుంటూ. ఆ తర్వాత ఆఫీస్కు వెళ్ళిందే కాని తలనొప్పిగా ఉండి ఇంటికొచ్చేసింది. కాఫీ కలుపుకొని ఆలోచించసాగింది. ఎలా ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవటం? అప్పటికీ ఒకసారి చూచాయగా అత్తగారు మామగారు ఉండగా చెప్పింది. అమ్మో, నా కొడుకు మీద నిందెయ్యకు, నా గుండె ఆగిపోతుంది అంటూ గుండె పట్టుకుని గోల చేసిందావిడ. మూర్ఖత్వం అనుకోవాలో కొడుకు మీద ప్రేమ అనుకోవాలో అర్థం కాలేదు. ఆవిడలా మాట్లాడుతుంటే నోరు తెరిచి సమస్య చెప్పుకుంటున్న కోడల్ని సమస్య ఏంటమ్మా అని అడగాల్సింది పోయి దేవతలాంటి అత్తగారిని బాధ పెట్టకు అంటూ కోడల్ని అరిచిన డమ్మీలాంటి మామగారిని చూస్తే గౌరవించాలని అనిపించలేదు. పెళ్ళాన్ని ప్రేమించడం అనే మామగారి పోలిక వివేక్కి కూడా వస్తే బాగుండేదనిపించింది. ఆలోచిస్తూ టీవీ రిమోట్ తిప్పసాగింది. పిల్లల కార్యక్రమం ఏదో వస్తుంది. ఒరులేయవి ఒనరించిన పద్యం నిన్న చెప్పా కదా, ఇవాళ దాని అర్థం చెప్పుకుందాం చెప్పసాగింది యాంకర్. సడన్గా ఒక ఆలోచన ఫ్లాష్లా వెలిగింది. ఉత్సాహంగా లేచి కాఫీ కలుపుకుని తాగింది. ఇంతలో లాక్ ఓపెన్ చేసుకుని వివేక్ లోపలికొచ్చాడు. వివేక్, కాఫీ తాగుతావా అడిగింది ఏమీ జరగనట్లే. ఏ కలనున్నాడో కావాలని చెప్పి సోఫాలో కూలపడ్డాడు. మంచి కాఫీ కలిపి వివేక్ ఇచ్చింది thanks ఆశించకుండా. వివేక్, ఎప్పుడు చూసినా నీరసంగా ఉంటావు, కాస్త వెళ్ళి ఫ్రెష్ అవ్వచ్చు కదా అంది. నువ్వేమి నాకు చెప్పక్కర్లేదు, నా సంగతి నాకు తెలుసు. విసురుగా లేచి వెళ్ళి ఫ్రెష్ అయ్యొచ్చాడు. అదేంటి వివేక్, ఆ డ్రెస్ ఏంటి అంత చండాలంగా ఉంది, అలాంటిదేసుకున్నావు? ఒకసారి అద్దంలో చూసుకున్నావా? నీ కలర్కి ఆ డ్రెస్ ఏమైనా నప్పిందా? పకపక నవ్వేసింది. ఫస్ట్ టైం వింధ్య అలా మాట్లాడటం వింతగా చూసి, నాకు ఇష్టమైంది నేను వేసుకుంటాను, నువ్వెవరు అడగటానికి? విసురుగా బయటికి వెళ్ళిపోయాడు. వివేక్, ఆ పక్కింటాయన చూడు, ఎప్పుడు చూసినా నీటుగా ఉంటాడు, నువ్వేంటి ఎప్పుడు జిడ్డోడుతూ అలా ఉంటావు? వివేక్, కీర్తన వాళ్ళ ఆయన ఎప్పుడు వాళ్ళ ఆవిడకు వంటల్లో సహాయం చేస్తూ ఉంటాడు, నువ్వెందుకు కిచెన్లోకి రావు? వారం రోజులు తగ్గేదే లేదన్నట్టు ఇలాగే వింధ్య ఏదో ఒకటంటం, వివేక్కి కోపం వచ్చి బయటకు వెళ్ళటం జరుగుతోంది. ఇంతకు ముందైతే వివేక్ వెంటనే నోరేసుకుని అరిచేవాడు. కానీ ఇప్పుడు వింధ్య ముఖంలో కనపడుతున్న ఆత్మస్థైర్యమో మొండి ధైర్యమో వివేక్ని నోరెత్తనీయటం లేదు. వివేక్ అలా బయటికి వెళ్ళినప్పుడు మొదట్లోలాగా ఇప్పుడు వింధ్య భయపడటం లేదు. వచ్చినప్పుడే వస్తాడులే అని ఊరుకుంటోంది.
మొండితనం కూడా తెలియని ధైర్యాన్నిస్తుందేమో. ఆ రోజు ఇంకో ఇండియన్ ఫ్రెండ్ ఇంట్లో పార్టీ ఉందని చెప్పాడు. గబగబా పిల్లల్ని రెడీ చేసి తను వివేక్కి ఇష్టమైనట్లుగానే జీన్స్ షర్ట్ వేసుకుని రెడీ అయింది. చూసి వేరే comment ఏమీ చేయకుండా తాను కూడా రెడీ అయ్యాడు వివేక్. వింధ్య మటుకు వివేక్ని చూస్తూనే, వివేక్, ఈ జన్మకు నీకు రెడీ అవటం రాదా? మా ఫ్రెండ్స్ అందరూ నవ్వుతున్నారు, బఫూన్లా రెడీ అవుతున్నావంట. ఆల్రెడీ జుట్టంతా ఊడిపోయి ముసలాకారం పడింది. కాస్త డీసెంట్గా రెడీ అవడం ఎప్పుడు నేర్చుకుంటావు? అడుగుతూనే నిశ్చేష్టుడై నించున్న వివేక్ని వదిలేసి పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్ళింది. కాసేపటికి కారు బయలుదేరిన శబ్దం వినపడింది. వివేక్ ఉడికిపోయాడు. రాత్రి వాళ్ళింటికొచ్చేసరికి కోపంగానే ఉన్నాడు. రాని అంతు తేలుస్తాను, ఏ వందోసారో అనుకున్నాడు. రాగానే పిల్లల్ని పడుకోపెట్టి స్నానం చేసి నైటీ వేసుకుని పక్క మీద వాలబోతున్న వింధ్యను చేయి పట్టి బరబరా బయటికి లాక్కొచ్చి పడేసి బెడ్రూమ్ తలుపు వేశాడు. అర్థమైంది వింధ్యకు సమయం వచ్చిందని. నిన్ను చంపేస్తాను, ఏమనుకున్నావో? నన్నేమన్నా అనడానికి నువ్వెవరివి? నీకేం హక్కుంది? ఎంత ధైర్యం అసలు నువ్వు అంటూ మాటలు తడుముకుంటున్న వివేక్ని ఆగమని సైగ చేసి చక్కగా బాసింపట్టు వేసుకుని కూర్చుంది. వివేక్ కూర్చో. ఇప్పుడు నువ్వు అడిగావే, అదే నేను అడుగుతున్నాను. నన్ననే హక్కు నీకు మాత్రం ఎక్కడిది? ప్రేమిస్తున్నాను అని నా వెంట పడ్డావు. నన్ను ప్రేమించే వాళ్ళని పెళ్లి చేసుకుంటే వారితో నా జీవితం బాగుంటుందని అందరూ వద్దంటున్నా సరే, కాకి ముక్కుకు దొండపండులా ఉంటారని అన్నా కూడా నీతోనే నా జీవితం అనుకున్నాను. నువ్వు కాకపోయినా నీ మనసు అందంగా ఉంటుందని భ్రమపడి పెళ్లి కొప్పుకున్నాను. ప్రేమిస్తున్నప్పుడు ఎలా తయారైనా అందంగా కనపడ్డ నేను పెళ్లి తర్వాత అలా కనపడటం లేదు. కానీ నేను అప్పుడెలా ఉన్నానో ఇప్పుడు అలానే ఉన్నాను. నువ్వు మాత్రం నీకులాగే నీ మనసును వికారంగా చేసుకుంటున్నావు. వారం రోజులకే నేనన్న మాటలు తట్టుకోలేక నన్ను చంపాలన్నంత కోపం వచ్చింది నీకు. చంపేయటమే కరెక్ట్ అయితే నిన్ను ఎప్పుడో చంపేసేదాన్ని. ఆ ఆలోచనే రాకుండా 10 ఏళ్లుగా నువ్వు పెడుతున్న మానసిక హింసను తట్టుకుంటున్నానంటే నిన్ను నిన్నుగా నీలోని లోపాలతో సహా ప్రేమిస్తున్నాను కాబట్టి. నీది సుపీరియర్ కాంప్లెక్సో, అందరూ నన్ను మెచ్చుకుంటున్నారనే ఇన్ఫీరియర్ కాంప్లెక్సో తెలియటం లేదు. ఇక అంత స్ట్రెస్ భరించే శక్తి నాకు లేదు. కలిసి ఉందామా, విడిపోదామా? వింటూనే విపరీతమైన కోపంతో లేచి బయటకి విసురుగా వెళ్ళబోయాడు. ఆగు, మొత్తం విను. ఇప్పుడు వెళ్ళావంటే ఇదే మనం చివరిసారి కలుసుకోవటం. ఆగి భయంగా చూశాడు. మనిషి శాంతంగా ఉన్నా వింధ్య మాటలు కత్తిలా ఉన్నాయి. నువ్వు నన్ను మెచ్చుకోకపోయినా పర్లేదు, ప్రతిసారి తక్కువ చేసి మాట్లాడితే అది చాలు నాకు డిప్రెషన్ రావటానికి.
అసలు ఇన్నేళ్ళు నేనింత సహనంతో ఉండటమే గ్రేట్. నీకు నేను అవసరం లేకపోయినా సరే నా పిల్లలకు నేను కావాలి. ఇక నా వల్ల కాదు. ఒకరి వల్ల మనం దేనికైతే బాధపడతామో మనం అలా ప్రవర్తించి బాధ పెట్టకూడదు అనేది వెనకటి మాట. కానీ నీలాంటి మూర్ఖులకి ఎదుటివారి వేదన అర్థం కావాలంటే మీరన్నది మీకు తెలియాలి. అందుకే వారం నుండి అలా అంటున్నాను. ఇప్పటికైనా నీకు ఆ బాధ తెలిస్తే నువ్వు మారితే మనం కలిసుంటాం, లేదా హాయిగా ఇద్దరము ఎవరి దోవన వాళ్ళుందాం. నువ్వే నిర్ణయించుకో. ఏదైనా నాకు ఓకేనే. గుడ్ నైట్ చెప్పి వెళ్తున్న వింధ్యను నిస్సహాయంగా చూస్తూ ఆలోచనలో పడ్డాడు వివేక్. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.